హాయ్, హలో, నమస్తే, welcome to my channel Aadhya funny stories. Dasara నవరాత్రులలో ఈరోజు 9వ రోజు. చూడండి, శూలం పెట్టారు. ఈ పక్కన కూడా ఇంకొక చిన్న శూలం పెట్టారు, త్రిశూలము. ఎందుకంటే ఈరోజు మహిషాసుర మర్దిని దేవి అలంకారము అమ్మవారికి, అందుకనే ఎప్పుడూ చూడనటువంటి శూలం పెట్టారు అమ్మవారి పక్కన. ఇంకా ముగ్గు చూడండి, కలర్ఫుల్గా ఉంది. ముగ్గులో పువ్వులు కూడా పెట్టారు, దీపాలు కూడా పెట్టారు. రోజులా కాకుండా ఈరోజు కొంచెం ఎక్కువ దీపాలు పెట్టారు ముగ్గులో. ఇంకా అమ్మవారిని చూడండి, చాలా కలర్ఫుల్గా ఉన్నారు ఈరోజైతే. ఇంకా 9వ రోజు కదా dasara నవరాత్రులలో మహిషాసుర మర్దిని దేవి అలంకారం అని అమ్మవారికి శూలం పెట్టారు, త్రిశూలము. ఎందుకంటే మహిషాసుర రాక్షసుని చంపిన రోజు కాబట్టి మహిషాసుర మర్దిని అంటారు అమ్మవారిని. ఆ రోజుకు ప్రతీకగా అమ్మవారి పక్కన శూలాలు పెట్టి ఇలా అలంకారం చేశారు. ఇంకా ఇక్కడ సీతారాముల వారు, ఆంజనేయ స్వామి కింద ఉంటారు. తర్వాత కింద ఉత్సవ విగ్రహాలు కూడా ఉన్నాయి. అక్కడ కూడా ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఇంకా ఇక్కడ ద్వారపాలకులు ఇద్దరు ఉన్నారు. వారికి కూడా ఈరోజు పూలహారాలు వేసి అలంకరించారు. ఇంకా తర్వాత పరమేశ్వరుడికి కూడా అలంకారం చేశారు. చూపిస్తాను, చూసేయండి. చూడండి, కలర్ఫుల్గా ఉంది ఇక్కడ పరమేశ్వరుని అలంకారము. 9వ రోజు కాబట్టి అన్ని దేవుళ్ళకి పూలు ఎక్కువగానే అలంకరిస్తారు. ఇంకొక రోజు ఉంటే దశమి వచ్చేస్తుంది. dasara నవరాత్రులు కూడా అయిపోతాయి. మన dasara నవరాత్రుల వీడియోలు కూడా అయిపోతాయి. ఇంకా ఇక్కడ ఉత్సవ విగ్రహం చూపిస్తాను. ఉత్సవ విగ్రహం ముందర ముగ్గు ఇలా వేశారు. ఇంకా అమ్మవారికి అలంకరణ పూలు ఈ విధంగా వేశారనమాట. చూడండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా పూలహారాలు అలంకరిస్తారు. రోజు ఒకేలా కాకుండా మారుస్తూ ఉంటారు. అమ్మవారికి చీరలు మారుస్తూ ఉంటారు. ఇక్కడ ఈ అబ్బాయి దీపాలకి ఒత్తులు వేస్తున్నాడు అనమాట. అబ్బాయి ఫస్ట్ టైం మా ఊరికి వచ్చాడు కొత్తగా, కానీ అన్ని పనులు చేసిస్తాడు. స్వామికి కావలసిన పని, మళ్ళీ తర్వాత ఉభయదారులకు కావలసిన పని అంతా చేసిస్తాడు. ఇక్కడ నందీశ్వరుని కూడా చూసేయండి. ఈరోజు నందీశ్వరునికి కూడా హారం వేశాము. ఇంకా గుడికి ఎవ్వరు రాలేదు. వచ్చిన తర్వాత ఇంకొకసారి చూపిస్తాను.
మహామహాగుప్తే మహామహాయజ్ఞే మహామహానందే మహామహాస్కందే మహాస్కందే మహామహా సామ్రాజ్య నమస్తే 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 నమః.
కామాలు ఉండే తామంతా నిలుపుతా వస్తే నీట్గా వస్తుంది, లేకపోతే రాదు.
తర్వాత గుడికి అందరూ వచ్చిన తర్వాత వీడియో తీస్తున్నాను ఇక్కడ. మహిషాసురమర్దిని దేవి అలంకారం రోజు ఖడ్గమాల చదవాలని చెప్పారు. అందుకని ఇంతకుముందు చదివింది ఖడ్గమాల. ఖడ్గమాల చదివిన తర్వాత ఇంకా మామూలు పాటలు పాడుకుంటాము. ఆ పాటలన్నీ పాడేసాము. ఇంకా ఇప్పుడు మంగళహారతి కోసము దీపాలు వెలిగిస్తున్నాం ఇక్కడ. రోజు వీడియోస్లో చెప్తుంటాను కదా నేను, పంచహారతి నక్షత్రహారతి చేస్తారు మంగళహారతికి ముందు అని. మంగళహారతికి ముందు ఇక్కడ దీపాలు పెట్టింటాం కదా ముగ్గులో, ఆ దీపాలన్నీ వెలిగిస్తాము. తర్వాత పంచహారతికి దీపాలు ఒత్తులు వేసింటాం కదా, అది వెలిగిస్తాము. ఇక్కడ నేను అక్క వెలిగిస్తున్నాము, చూసేయండి. పంచహారతి ముందు ఉన్నది చూడండి. ఇక్కడ మేము వెలిగించేది నక్షత్రహారతి. దీనిలో 27 ఒత్తులు ఉంటాయి. ఇంకా స్వామి పంచహారతి తీసుకొని అమ్మవారికి హారతి ఇస్తారు. స్వామి పంచహారతి ఇచ్చే లోపల మేము ఇక్కడ నక్షత్రహారతి కావలసిన ఒత్తులన్నీ వెలిగించి స్వామికి ఇస్తాము. తర్వాత నక్షత్రహారతి చేస్తారు అమ్మవారికి. ఆ నక్షత్రహారతి కూడా అయిపోయిన తర్వాత మహామంగళహారతి ఇస్తారు. మహామంగళహారతి అయిపోయిన తర్వాత ఉభయదారులు ఎవరుంటారో వాళ్ళు అమ్మవారికి హారతి జ్యోతులతో పాటలు పాడుతూ హారతి జ్యోతులతో మంగళహారతి ఇస్తారు. ఇలా ఉంటుంది మా హారతి కార్యక్రమం.
శ్రీమద్రమారమణ గోవింద గోవింద. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీ కోదండరామస్వామి పాదారవిందములకు గోవింద.
మంగళహారతి చేసిన తర్వాత ఇంకా ఫస్ట్ మగవాళ్ళకి మంగళహారతి ఇస్తారు, తర్వాత ఆడవాళ్ళకి ఇస్తారు.
ఉమామహేశ్వర స్వామి పాదారవిందములకు గోవింద గోవింద.
తర్వాత దేవుడి దగ్గర పువ్వులు తీసుకొని పసుపు కుంకుమ అందరికీ ఇస్తారు. పసుపు కుంకుమ ఇచ్చిన తర్వాత స్వామి తీర్థం ఇచ్చి చటారిస్తారు. చటారిచ్చిన తర్వాత ఇలా పిల్లలందరూ బహుపరాకులు చెప్తారు.
ఇటు పట్టుకో, అటు పట్టుకో, ఇట్రా దగ్గరికి రండి, ఇద్దరు.
ఓం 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 కాళీ జై జై భద్రకాళి వరారే శాంభవి అగ్నిగుండం దాటిన ఆది పరాశక్తివి నువ్వు.
బావుపరా బావుపరా
స్త్రీలు పాటలు పాడగా, పురుషులు భజనలు చేయగా, సముద్రం గ్రామంలో వెలిసిన వేదమూర్తి కాచి కాపాడగవమ్మ వాసవాంబ.
బావుపరా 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 బావుపరా
రాజరాజేశ్వరమ్మ శాంభవాది పరాశక్తి వేదమూర్తి కాత్యాయని గౌరీ కోమాని కేల తెగల నిర్మలాంగి నా చక్కటి మమ్మమ్ము నీవేళ కాచి కాపాడగవమ్మ కన్యకాంబ.
బావుపరా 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 బావుపరా. ఎవరా పండి పండి గబగబా పోల్లా పట్టుకోండి, మీరు ఏటికి వెళ్ళిపోతారు, మీరు పట్టుకోండి.
ఓం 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 కాళీ జై జై భద్రకాళి వరార శాంభవి అగ్నిగుండం దాటిన ఆది పరాశక్తివి నువ్వు.
బావుపరా బావుపరా ఎనికి బొమ్మ ఎనికి ఎనికి
స్త్రీలు పాటలు పాడగా, పురుషులు భజనలు చేయగా, చౌడ సముద్రం గ్రామంలో వెలిసిన వేదమూర్తి కాచి కాపాడు గ్రామమ్మ వాసవాంబ.
బావుపరా పోద్దాము. పట్టుకో, ఈడ పట్టుకో, చేయి పట్టుకో, ఈడ పట్టుకో.
ఓం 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 కాళీ జై జై భద్రకాళి వరారే
ఇట్లా రా దేవునికి.
ఆడ పట్టుకోమా, పట్టుకోరా.
శాంభవి అగ్నిగుండం దాటిన ఆది పరాశక్తివి నువ్వు.
బావుపరా బావుపరా
స్త్రీలు పాటలు పాడగా, పురుషులు భజనలు చేయగా, చౌసముద్రం గ్రామంలో వెలిసిన వేదమూర్తి కాచి కాపాడవమ్మ వాసవమ్మ.
బావుపరా ఇట్లా
అట్లా మొక్కోవాలి సరిగా. ఇట్లా
ఎవరా
ఓం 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 కాళీ జై జై భద్రకాళి వరారే శాంభవి అగ్నిగుండం దాటిన
పోయేవాడు మొక్కుతారు, బాగా మొక్కోవాలి దేవుడు.
బావుపరా
ఆది పరాశక్తివి నువ్వు.
బావుపరా.
స్త్రీలు పాటలు పాడగా, పురుషులు భజనలు చేయగా, చోడ సముద్రం గ్రామంలో వెలిసిన వేదమూర్తి కాచి కాపాడమ్మ.
ఉండండి, ఒక నిమిషం పోద్దండి, అట్ట ఆడే ఉండండి. అయ్యి చెప్పు నిదానంగా. శ్రీ కన్యకా పరమేశ్వరి నిదానంగా చెప్పి కాసేపు టెంకాయ కొట్టద్దని తీర్థాలు అయిపోయి చేతులు కడిగి వెళ్ళిపోతా అంటారు, దూరతా ఉంటారు. అయిపోయినాయి అమ్ములా. తీర్థం తీసుకుని అందరూ వచ్చి చేతులు కడిగి.
వాసవాంబవే, పార్వతీదేవివే, కన్యకాంబవే, కాచి రక్షించి రావమ్మ వాసవాంబ.
బహుపరాక్ బహుపరాక్
రాజరాజేశ్వరి రామ సాంబ వ్యాధి పరాశక్తి వేదమూర్తి కాత్యాయని గౌరీ కౌమారి, నీకేలా దయలేదు నిర్మలాంగి, మనసొక్కటి మంబంబు నీదేలా, కాచి రక్షించి రావమ్మ వాసవాంబ.
బహుపరాక్ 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 బహుపరాక్.
మధ్యలో మీరు దూరకూడదు, అక్కడ పోకూడదు. చెప్పేటప్పుడు పారగానే ఉండాల.
కనిపిస్తుంది. ఆ పక్క పిల్లలు అడ్డం వస్తారు.
జై వాసవి.
బహుపరాక్ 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 బహుపరాక్.
ఒకటంటే ఒకటి కాదు, రెండంటే రెండు కాదు, మూడంటే మూడు కాదు, నాలుగంటే నాలుగు కాదు, ఐదంటే ఐదు కాదు, ఆరంటే ఆరు కాదు, ఏడంటే ఏడు కాదు, ఎనిమిదంటే ఎనిమిది కాదు, తొమ్మిదంటే తొమ్మిది కాదు, పదంటే పది కాదు, పదంటే దశావతారాలు, తొమ్మిదంటే నవగ్రహాలు, ఎనిమిదంటే అష్టదిక్పాలకులు, ఏడంటే సప్త ఋషులు, ఆరంటే షట్చక్రవర్తులు, ఐదంటే పంచపాండవులు, నాలుగంటే దిక్కులు, మూడంటే త్రిమూర్తులు, రెండంటే సూర్యచంద్రాదులు, ఒకటంటే శ్రీ వాసవి కన్యకా.
బహుపరాకులు చెప్పేవన్నీ అయిపోయినాయి. ఇంకా ప్రసాదం పంచడం ఒకటే ఉంది. ఇక్కడ చూడండి, ఆద్య డ్యాన్స్ చేస్తుంది. ఇంకా ప్రసాదం పంచడానికి రెడీ చేస్తున్నారు. ఇక్కడ స్వామి అందరికీ చటారు పెట్టేసి తీర్థం ఇచ్చేశారు. ప్రసాదంకి రెడీ చేస్తున్నారు. ఇంకా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు, కొంతమంది డిస్కషన్ చేస్తున్నారు. తను ఇక్కడ వీడియో తీస్తున్నానని పక్కకి వెళ్ళిపోతుంది. చూడండి, తప్పించుకుంటుంది. మధ్యలో నుంచి హాయ్ చెప్తుంది. చూశారుగా, ఇంకా కార్యక్రమాలన్నీ అయిపోయినాయి. ప్రసాదం తీసుకొని అందరూ వెళ్ళిపోవడమే. ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా dasara వీడియోస్ అన్నీ ముందు ఉన్నాయి, అవన్నీ చూడండి. ఇంకా ఆద్య ప్రసాదం తింటుంది చూడండి, పోదాం పదా అంటుంది. మేము వెళ్ళిపోతున్నాం ఇంటికి. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అందరికీ బాయ్. ఇంకా లాస్ట్ dasara విజయదశమి రోజు వీడియో ఎలా ఉంటుందో అప్లోడ్ చేస్తాను. అంతటితో dasara వీడియోలన్నీ అయిపోతాయి. బాయ్ అందరికీ.